నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ రాయారావు చెరువులో ఫ్లెక్సీ వివాదం. చేపల విడుదల కార్యక్రమం సందర్భంగా ఏర్పాటుచేసిన ఫ్లెక్సీలో ఎమ్మెల్యే సునితా లక్ష్మారెడ్డి ఫోటో చిన్నగా వేయడంతో కార్యక్రమానికి రానంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. ఇద్దరు మహిళా నేతలు సునితా లక్ష్మారెడ్డి, గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి మధ్య ప్రోటోకాల్ వివాదం. స్థానిక రాయారావు చెరువులో సుమారు గంటసేపు చెరువుకట్టపై నిరీక్షించి, ఎమ్మెల్యే సునితా లక్ష్మారెడ్డి రాగానే కార్యక్రమం ప్రారంభం కాకముందే వెళ్లిపోయిన సుహాసిని రెడ్డి. ఇందులో భాగంగా మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్, వైస్ చైర్మన్ నయీముద్దీన్, దుర్గాప్ప గారి సత్యం గౌడ్, సూరారం నర్సింలు, జ్ఞానేశ్వర్, రింగుల ప్రసాద్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేపలు వదిలేటప్పుడు వేద్దామా?
కూర్చో వస్తుంది.
అందరం ఒకటేసారి పట్టుకునేద్దాం.
గా చెరువు గీన వస్తున్నాడు.
రాజానా, ఓ రాజా, ఓ సారు,
లోకల్
నువ్వు జరుగు, మొత్తం జరుగు, బ్యాక్ సైడ్ జరుగు, నువ్వు జరుగు. మరి అప్పటి నుంచి చెప్తానే ఉన్నా, ఒక అన్ని మిస్ అవుతుంది.
మీద పడుతుంది మీద.
బీఆర్పీ.
జాగ్రత్త.
అధ్యక్షులు ఎంపీడీఓ రామా వద్దులే, ఇబ్బంది అయితే వద్దులే ఇక.
వేసేయండి అమ్మా. జర ఇగో మీరు వెనక జరగండి.
గంగా భవాని మాతాకి.
ఇగో
అరే బాబు, ఫోటో నీ ఫోటో వస్తుంది మాకు.
జర వెనక జరగండి. ఫోటో
అందరం ఒకటేసారి వేద్దామా?
ఏం చేయాలి మేము?
ఇగో వాడు మనిషి ఏం చేస్తాడు? ఇంకా తీసుకో.
ఓకేనా?
జర రండి.
నీళ్ళు ఇట్టే వస్తున్నాయి. అది చెప్పినాము, అంటే ప్రైవేట్కి ఇస్తామని చెప్పేసి అన్నారు. పర్మిషన్ ఇప్పిమని చెప్తాం, పర్మిషన్ ఇప్పిద్దాం.
అదే పర్మిషన్ ఇవ్వమంటే ప్రైవేట్.
అది మాకు ఇంకా రాలే మేడము.
మత్స్యకారులకు లాభం అయ్యే విధంగా మరి చేప పిల్లల్ని చెరువులో వదలడం జరుగుతోంది. దీనివల్ల మత్స్యకారులకు లాభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆ గంగమ్మ తల్లిని ప్రార్థిస్తా ఉన్నా. గతంలో మరి ఇదే చెరువులో మన నియోజకవర్గానికి సంబంధించి మరి అనేక చెరువులలో మనం ఈ చేప పిల్లలు ఇస్తే ఈరోజు చాలా తక్కువ చెరువులలో తక్కువ శాతం చేప పిల్లల్ని వేయడం జరుగుతోంది. గతంలో మన చెరువులో 2,60,000 చేప పిల్లల్ని వదిలితే ఇప్పుడు కేవలం 66,000 చేప పిల్లల్ని మాత్రమే వదలడం జరుగుతోంది. మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 107 సంఘాలు ఉన్నాయి. దాంట్లో 5,641 మంది సభ్యులు ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మొత్తం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి 24 చెరువులలో 19.10 లక్షల చేప పిల్లల్ని వదలడం జరుగుతోంది. ఇది సీజన్ దాటిపోయింది ఇప్పటికి, ఎందుకంటే వర్షాకాలంలో వేయాల్సినటువంటి చేపలు సమయం కొంత దాటిపోయింది. అయినప్పటికీ కూడా ఏంటంటే మా గంగమ్మ తల్లిని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే చెర్లలో సమృద్ధిగా నీళ్లు రావడం జరిగింది, వర్షాలు పడ్డాయి కాబట్టి మంచి చేప పిల్లలు పెద్దగా పెరిగి మన మత్స్యకారులకు లాభం జరగాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి ఇది దీంట్లో ఏంటంటే సంఘాలకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా లాభపడే విధంగా ఇంకా కూడా కొంతమంది సభ్యులు కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా సభ్యత్వం ఇవ్వాల్సిందిగా మరి ప్రభుత్వం నుంచి వాళ్ళకి పర్మనెంట్ కార్డ్స్ ఇస్తా ఉన్నారు. కొంతమందికి రాలేదు, అవి కూడా కార్డ్స్ ఇవ్వాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కంగ్రాచులేషన్స్, సంఘానికి అంత లాభం జరగాల, గంగమ్మ తల్లి మమ్మల్ని చల్లగా కాపాడాలి. ఇప్పుడు మీకు ఎంత ఇది వస్తుంది?
అవును మేడం. అంటే మాకు ఇలా కొంత చనిపోతుంది మేడం.
ఎన్ని క్వింటాల్స్?
ఇంకా 70% మాకు పనికి వచ్చింది, 30% వెళ్ళిపోతుంది కొంచెం.
66,000 ఇస్తున్నారు అంటే 66,000లో 50,000 వస్తాయా లేకుంటే 40,000 దాకా వస్తాయా?
40,000 దాకా వస్తుంది, 40,000 వస్తుంది.
40,000 అయితే పక్కా, అంతకి ఎక్కువ ఉంది.
ఇప్పుడు కూడా బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది,
ఇవి కొంచెం పెద్ద పెద్ద కూడా వచ్చినాయి,
ఈసారి అయితే
మంచిగా ఉంది.
మరీ చిన్న లేకుండా.
సీడ్ మంచిగా
ఇంతకుముందు వల్ల చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి.
మళ్ళీ చేస్తా ప్రోగ్రాంలో, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా ప్రోగ్రాంలో.
వచ్చే సైజ్ వచ్చి బాగుంది.
త్రీ వెరైటీస్ ఇస్తామంటున్నారు కదా.
ఇప్పుడు వచ్చే సైజు మంచి సీడ్ వచ్చింది.
3 వెరైటీస్ బొచ్చ, నల్ల, మూడు
Thank you, thank you,
Rajanna
ఏది?
ఇంకో శాల్వ.
ఇగో.
thank you, thank you.